దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు. దానియేలు గ్రంథములో నుండి ఈ రోజున ఈ మూడో అధ్యాయంలో ఈ పద్దెనిమిదో వచనం వరకు చదువుకుందాం. మిగిలినటువంటి అధ్యాయాన్ని వచ్చేవారం మనం చూసుకుందాం. రెండో అధ్యాయంలో, మొదటి అధ్యాయంలో మనం చూసినప్పుడు బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు వచ్చి ఇజ్రాయేల్ ప్రజలను, అలాగనే ఇజ్రాయేల్ ప్రజలతో పాటుగా దేవుని యొక్క పరిశుద్ధ వస్తువులను కూడా కొన్నిటిని ఆయన తీసుకొని బబులోను రాజ్యాన్ని తీసుకుని రావటం మనం చూస్తాం. ఆ తర్వాత ఇజ్రాయేల్ ప్రజలు ఉన్నటువంటి కొంతమందిని తెలివిగల వాళ్ళని ఆయన తన ఆస్థానంలో పెట్టుకొని వారికి జ్ఞానాన్ని వాడుకోవాలని రాజు చూశాడు. అదే రెండో అధ్యాయంలో మనం చూసినప్పుడు ఈ రాజుకి, నెబుకద్నెజర్ రాజుకి ఒక రాత్రి వేళ ఒక కల వస్తుంది. ప్రాబ్లం ఏంటంటే ఆయన కళనే మర్చిపోయాడు. ఇప్పుడు అర్ధరాత్రి లేచి భయపడి వారి ఆస్థానంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పిలిపించి కళని దాని యొక్క భావాన్ని కూడా చెప్పమన్నాడు. తన దగ్గర అప్పటి వరకు పనిచేసేటువంటి వాళ్ళు ఎవరు కూడా చెప్పలేకపోయారు. కానీ దానియేలు రాజు దగ్గరికి వెళ్ళి తాను చెప్తానని తెలియపరిచి దానియేలుతో పాటుగా షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు నలుగురు కూడా ప్రార్థన చేసినప్పుడు దానియేలుకి దేవుడు దాన్ని బయలుపరిచాడు. దాన్ని తిరిగి రాజుగారికి చెప్తాడు. ఆ తర్వాత ఇప్పుడు మూడో అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు ఆ రెండో అధ్యాయంలో చివరిలో ఏం చూస్తామంటే దానియేలుని హెచ్చించాడు రాజు. దానియేలు రికమెండ్ చేయడాన్ని బట్టి ఈ షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను కూడా ఆ రాజు ఆ స్థానంలో మంచి స్థితిని కూడా మనం చూస్తాం. ఆ తర్వాత మూడో అధ్యాయంలోకి వచ్చేసరికి ఇక్కడ రాజు ఇక్కడ ఒక బంగారు విగ్రహాన్ని ఒకటి తయారు చేస్తాడు. అదే మనము మూడో అధ్యాయం మొదటి వచనం చూస్తాం. నేను చదువుతాను, దయచేసి మీరు బైబిల్లో చూడండి. రాజు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను లోను దేశంలోని దురాయన మైదానములో దానిని నిలబెట్టించెను. అది అరవది మూరల ఎత్తును అరవది మూరల వెడల్పునై ఆరు మూరల వెడల్పునై ఉండెను. రాజు నెబుకద్నెజరు అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానములో ఆధిక్యము వహించిన వారందరినీ సమకూర్చుటకును రాజు నెబుకద్నెజరు నిలబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు అర్పించుటకును దూతలను పంపించగా. ఇక్కడ చూస్తే ఇక రాజు ఒక బంగారు ప్రతిమను ఒక నిలబెట్టేటట్టుగా మనం చూస్తున్నాం. నిలబెట్టించి ఆయన చేసేటువంటి ప్రయత్నం ఏంటంటే, తన సంస్థానంలో ఉన్నటువంటి ప్రతివారు కూడా ఆ యొక్క విగ్రహానికి మొక్కాలనేటువంటిది నెబుకద్నెజరు యొక్క ఆలోచన. ఇప్పుడు గమనిద్దాం చూడండి, నెబుకద్నెజరు రాజు యొక్క ఆ రాజు యొక్క ఆలోచన ఎలా ఉంటాయంటే, తన రాజ్యం ఎలాగైనా సరే విస్తరింప చేసుకోవాలనేటువంటి ఆలోచన, తెలివిగా కొంచెం లగ్జరియస్గా ఆ యొక్క రాజ్యాన్ని విస్తరింప చేసుకోవాలి, కట్టుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఆ డెవలప్మెంట్ కొరకే ఆలోచించేటువంటి వ్యక్తి నెబుకద్నెజరు రాజు. కనుక అందులోని భాగంగా ఇక్కడ ఏం చేస్తాడంటే ఒక విగ్రహాన్ని ఇక్కడ ఆయన చేయించాడు. ఇప్పుడు స్పెసిఫిక్ అక్కడ ఏ విగ్రహం అటువంటిది మనకు తెలియదు, ఒక విగ్రహం అనేది చూస్తున్నాం కానీ అది ఏ విగ్రహం అటువంటిది మనకు తెలియదు. దాన్ని చేయించి దానికి అందరూ మొక్కాలనేటువంటి ఆలోచనతో నెబుకద్నెజరు రాజు దాన్ని చేయించాడు. ఇప్పుడు చూడండి, ఆ రెండో అధ్యాయంలో జరిగినటువంటిది మనం చూస్తే అక్కడ దర్శనము రాజుకు వచ్చింది. రాత్రులు నిద్రపోతున్నాడు. ఏంటది? ఒక బంగారంతో చేయబడినటువంటి ఆ యొక్క తల, శిరస్సు, ఆ ముఖం, ఆ తర్వాత మిగిలినటువంటి అనేక రకాలైన పదార్థాలతో చేయబడినటువంటి ఆ విగ్రహాన్ని దేవుడు నెబుకద్నెజరు చూపించాడు. దాన్ని దానియేలు దాన్ని ఆ యొక్క దర్శనాన్ని దానికి మీనింగ్ కూడా రెండో అధ్యాయంలో చెప్పడం మనం చూస్తాం. దాని మీనింగ్ ఏంటో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. విగ్రహం నిలబడుతుంది కానీ పాదాలు మాత్రం చాలా బలహీనంగా ఉన్నాయి. ఎందుకంటే కొంచెం ఐరన్, కొంచెం ఇనుముతోనూ కొంచెం మట్టితోనూ కలిసి ఉంది కాబట్టి రెండు కలవు కాబట్టి ఇది ఎంత విలువైందైనా సరే, ఎంత బలమైనటువంటిదైనా సరే, బంగారంలాగా విలువైనటువంటి రాజ్యం కావచ్చు, లేదంటే ఇనుములాగా బలమైనటువంటి రాజ్యం కావచ్చు, కానీ దానికి బేస్ బలహీనంగా ఉన్నప్పుడు అది ఎప్పుడు ఏ క్షణమైనా సరే పడిపోయే ప్రమాదము ఉంది. దేవుడు ఈ లోక రాజ్యములను ఆ అర్థముతో నెబుకద్నెజరు చూపించాడు. ఇలా చేయబోదు, ఎప్పటికైనా సరే నా ముందు నేను నా రాజ్యం స్థాపించే టైం వచ్చేసరికి ఏ రాజ్యం కూడా నిలబడదు అని చూపిస్తూనే ఆ విగ్రహాన్ని ఒక పెద్ద ఎవరి యొక్క చేతితో కూడా చెక్కబడిన ఒక బండ వచ్చి రాయి వచ్చేసి ఆ విగ్రహం దొర్లిబడినప్పుడు అది తునాతునకలు అయిపోయినట్లుగా దర్శనం. ఇప్పుడు ఆశ్చర్యం ఏంటంటే ఆ దర్శనం వచ్చింది, దానికి మీనింగ్ తెలిసింది. ఆ ఆ దర్శనం వచ్చినప్పుడు అర్ధరాత్రి సడన్గా లేచి ఈ నెబుకద్నెజరు రాజు భయపడ్డాడు. అయితే దానికి భావం చెప్పిన తర్వాత కొంత ఓదార్పు పొందాడు. అది ఆశ్చర్యం అంటే మూడో అధ్యాయంలోకి వచ్చేసరికి ఏదైతే దర్శనం వచ్చి దాని మీనింగ్ ఏదైతే దానియేలు చెప్పాడో, ఆశ్చర్యం ఏంటంటే ఈయన బహుశా ఆ కళ్ళ దర్శనాన్ని దానికి మీనింగ్ మర్చిపోయాడేమో తెలియదు, కానీ కళ్ళ ఏదైతే వచ్చిందో, ఏదైతే నిలబడదని దేవుడు చెప్పాడో దాన్నే ఈ రాజు ఇక్కడ చేయడం మొదలుపెట్టాడు.
ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఆల్రెడీ దేవుడు నెబుకద్నెజరు రాజుకి జరగబోయేటువంటి భవిష్యత్తును చూపించాడు. చూపించినా సరే ఇంకొను ఈ వ్యక్తి మరలా అదే మార్గంలో పయనిస్తున్నాడు. ఇప్పుడు చూడండి, ఆ దర్శనాన్ని దేవుడు చూపించినప్పుడు ఒక రకంగా చెప్పాలంటే నెబుకద్నెజరు తన యొక్క ఆలోచనల్ని, తన యొక్క విధానాన్ని మార్చుకునే ఉద్దేశంతోనేమో బహుశా దేవుడు ఆ దర్శనాన్ని నెబుకద్నెజరుకి చూపించాడు. ఇప్పుడు చూడండి, దేవుడు దర్శనం చూపించాడంటే అది చాలా విలువైనటువంటిది. ఎందుకంటే ఈయన అన్యరాజు, ఈయన అన్యుడు, యెహోవా దేవుడు తెలియనటువంటి ఒక రాజు. ఈ రాజుకి దేవుడు కల్లో ఒక నిజమైనటువంటి ఒక ఉద్దేశాన్ని తెలియపరిచాడు. ఇప్పుడు తెలియపరిచినప్పుడు దాన్ని దాని యొక్క భావమును, ఆ యొక్క కళను కూడా దానియేలు చెప్పినప్పుడు నిజంగా మీ దేవుడు గొప్పవాడని చెప్పాడు, ఒప్పుకున్నాడు. కానీ అది ఎంతో కాలం నిలబడలేదు, దాన్ని ఎంతో కాలం ఆయన పాటించలేదు. దాన్ని పాటించకుండా మరలా వెనుక స్థితిలోనికే వెళ్ళిపోయాడు. ఇప్పుడు చూడండి, అయితే అందుకంటాను, మనం ఒక్కోసారి మన యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో మనం ఒక్కోసారి పరిశీలించుకోవాలి. దేవుడు బహుశా ఈ నెబుకద్నెజరు రాజుకి నిజమైనటువంటి దేవుని తెలుసుకోవడానికి, మారు మనసు పొందడానికి ఒక అవకాశాన్ని దేవుడు ఈ రాజుకి ఇచ్చాడు. ఇచ్చినప్పటికీ కూడా ఈయన దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఇప్పుడు చూడండి, ఇది నిజంగా విశ్వాసుల యొక్క జీవితాల్లో తరచుగా జరిగేటువంటి కార్యం ఇదే. దేవుడు మాట్లాడుతుంటాడు మనతోని, దేవుడు తరచుగా మనకు అవకాశం ఇస్తూ ఉంటాడు. మన మార్గం తప్పిపోతున్నప్పుడు దేవుడు మన యొక్క హృదయములను, మన యొక్క ఆలోచనలు ఏంటంటే దేవుడుగా దేవుడు మనతో మాట్లాడుతుంటాడు. ఇప్పుడు చూడండి, ఇది నిజంగా క్రిస్టియన్స్ మన ఊరిని మా దేవుడు మాట్లాడే దేవుడు అండి అని జస్ట్ పై పైన ఊరినే మా దేవుడు ఎలాంటి వాడు అనేటువంటి చెప్పేటువంటి ఆ ప్రాసెస్లో మా దేవుడు మాట్లాడే దేవుడు అండి, మీ దేవుడు విగ్రహాలు మాట్లాడు అంతవరకే మనం చెప్పుకుంటున్నాం. కానీ మన దేవుడు మాట్లాడే దేవుడు అంటున్నప్పుడు మన హృదయాలను పరిశీలిస్తున్నాడని, మన స్థితి ఏంటో తెలుసుకొని మన చర్చికి వెళ్ళినప్పుడు దాని తగ్గట్టుగా దేవుడు మనతో మాట్లాడతాడన్నంత లోతుగా ఎవరు ఆలోచించట్లేదు. ఇప్పుడు చూడండి, నిజంగా నేను నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్పాను, నేను వాక్యం బోధించిన తర్వాత కొంతకాలం ఎవరైనా పడిపోయినప్పుడు, దూరంగా వెళ్ళిపోయినప్పుడు ఆలోచన చేస్తే ఎప్పుడో దేవుడు వాళ్ళతో మాట్లాడడం నాకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టి నేనైతే ఏం చెప్పగలుగుతానంటే, దేవుడు నిజంగా ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాడు వాక్యం ద్వారా. వాక్యం వింటున్నప్పుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తుంటాడు. మనం మార్గం తప్పిపోతున్నప్పుడు మనకి గైడెన్స్ లేక మనం దారి తప్పడానికి వీల్లేదు. గమనించండి, మనకి ఎలా నడవాలో తెలియక మనం తప్పిపోము. మన దేవుడు మాట్లాడే దేవుడు కాబట్టి మన దేవుడు కేవలం రక్షకుడు మాత్రమే కాదు, మన దేవుడు కాపరి. కాపరి అటువంటి దేవుడు గొర్రెలను ఆయన యొక్క మార్గంలో నడిపిస్తాడు. కాబట్టి దేవుడు ఖచ్చితంగా మనల్ని కూడా తన యొక్క మార్గం నడిపించే ప్రయత్నం దేవుడు చేస్తుంటాడు. కాకపోతే ఏంటంటే, నా గొర్రెలు అయితే నా స్వరాన్ని వింటానని దేవుడు చెప్పాడు. కానీ మనం దేవుని బిడ్డలని పేరు చెప్పుకుంటున్నాం, కానీ చాలా సందర్భంలో దేవుని యొక్క స్వరాన్ని మనం వినం. దేవుడు ఏదైతే మార్చుకోమని చెప్తున్నాడో దాన్ని మనం మార్చుకోం. దేవుడు ఎలాగైతే జీవించమని చెప్తున్నాడో అలా మనం జీవించం. మనం ఏం మర్చిపోతున్నామంటే, ఎందుకు ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అంటున్నాను తెలుసా? నేను చెప్పినప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే, విన్నప్పుడు నా గురించి నేను చెప్పాడు అనుకుంటారు. కానీ యాక్చువల్ అప్పుడు వాళ్ళ గురించి యాక్చువల్ నాకు తెలియదు.
ఇప్పుడు చూడండి, ఇది ఇది నేను ఎంత కన్విన్స్ చేస్తే మీకు అది అర్థం కాదు. ఎందుకంటే మీకు నాకు నాకు మీ గురించి తెలుసు కాబట్టి చెప్పాను మీరు అనుకుంటారు, లేదా మీ గురించి నాకు ఎవరో చెప్పారు కాబట్టి చెప్పాను అనుకుంటారు. కానీ యాక్చువల్ అలాంటిది ఏది అలాంటిది ఉందా లేదంటే నాకు ఒక్కడే తెలుస్తుంది, అది అది మిగిలిన వారికి తెలియదు అది. సో దాన్ని బట్టి చూసుకున్నప్పుడు అది నిజంగా దేవుడు మాట్లాడేదాని విషయం నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను కొన్ని విషయాలు బోధిస్తుంటాను, చెప్తుంటాను, కానీ అది ఎవరికి సంబంధించిందో, ఎవరి గురించి మాట్లాడుతున్నాడో కూడా ఒక్కొక్కసారి నాకు అర్థం కాదు. ఆ తర్వాత వాళ్ళు కనుక దాన్ని దాన్ని ఇంకనూ పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం ఉన్నప్పుడు వాళ్ళు ఒకప్పుడు దేవుడు మాట్లాడినటువంటిది నేను చెప్పిన ప్రసంగం వారి జీవితం నెరవేరినప్పుడు, అది చూసినప్పుడు, దేవుడు హెచ్చరించింది వారు పాటించుకున్నప్పుడు, వాళ్ళ రిజల్ట్ని చూసినప్పుడు నాకు ఆ వాక్యం గుర్తొస్తుంది. అప్పుడేమర్థమవుతుందంటే దేవుడు ఆ రోజు వాళ్ళతోనే బహుశా మాట్లాడుంటాడేమో. కాబట్టి వినే వాళ్ళకైతే అలా అనిపించదు బహుశా. కాబట్టి నేను అలా నిజంగా దేవుడు మాట్లాడని నేను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా, బహుశా కన్విన్స్ చేయడం కష్టం, అంత అవసరం కూడా లేదు, కన్విన్స్ చేయడం అవసరం లేదు. అందుకని చూడండి, ఎప్పుడు కూడా తరచుగా దేవుడు నన్ను నన్ను ఇది చెప్పమని ప్రేరేపించడం మాట మాట ఎందుకంటే నేను నోరు తెరుస్తు నేను చాలా ప్రిపేర్ అవ్వచ్చు, కానీ తీరడికి వచ్చిన తర్వాత దేవుడు ఎలా నడిపించాలో దేవుడు ఎలాగున్నా నడిపిస్తాడు. ఎందుకంటే దేవుడు మాట్లాడే దేవుడు కాబట్టి నేను కొన్ని ఆలోచనలతో ప్రిపేర్ అయిన రావచ్చు, కానీ నాకు మీ గురించి పూర్తిగా తెలియదు. కానీ దేవుడు తెలిసినప్పుడు నిజంగా దేవుడు ఎలాగైతే నెబుకద్నెజరు రాజుకి ఆ దర్శనం ద్వారా దేవుడు కొన్ని విషయాలు బయలుపరచాలని ఆయనలో కార్యం జరిగించాలని దేవుడు బహుశా దర్శనాన్ని ఇచ్చాడో, అలాగే ఒక్కొక్కసారి నేను చెప్పేది నాకు కూడా తెలియకుండా నేను అన్నటువంటి మీకు రావచ్చు. అందుకని వాక్యం వింటున్నప్పుడు చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. విశ్వాసం బేస్ ఎక్కడ ఎక్కువగా శోధింపబడతారు తెలుసా? నాకైతే అనిపిస్తుంది బిలీవర్స్ ఎక్కడో కూడా దొంగతనం చేయడానికి కానీ, వ్యభిచారం చేయడానికి కానీ, నరహత్య చేయడానికి కానీ శోధింపడరు. అలాంటి విషయాలు శోధింపడం, ఎందుకంటే అది తప్పన్న విషయం అన్నిటికి కూడా తెలుసు. మనం వాడికంటే కొంచెం బెటర్ కాబట్టి మనం క్లియర్ దాన్ని చెయ్యం. అలాంటి శోధనలు మనం ఈజీగా తప్పించుకుంటాం. నాకు రాత్రి ఒక చంపాలనిపించింది అంటే మనం ఎవరు అలాంటి చనం, ఎందుకంటే అది జనరల్ మనకు అది రాదు. కానీ వేరే వస్తూ ఉంటాయి. అందులో ఇలాంటి ఒకటి పాస్టర్ మా గురించి చెప్పారండి. ఇప్పుడు జనరల్గా శోధింపబడేటువంటి విధానం ఇది. ఇది దీని వెనకాల సాతాను విషయం మనం గ్రహించు. దేవుడు ఏంటంటే మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు, మనం దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. దేవుడికి నెబుకద్నెజరు కూడా అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు దర్శనం దేవుడు ఊరిని ఇవ్వలేదే, ఊరిని జరగబోయేది చెప్పాలనుకుంటే దేవుడు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ ఆ వ్యక్తులు ఇది జరగబోతుంది కాబట్టి ఈ వ్యక్తులు అది జరగకపోతే బాగుందని దేవుడు అనుకుంటేనే ఆ స్థితిని మార్చడానికి దేవుడు ఒక్కొక్కసారి వాక్యం ద్వారా మాట్లాడుతుంటాడు. కానీ ఇక్కడ నెబుకద్నెజరు రాజు కూడా దేవుడు దర్శనాన్ని ఇచ్చాడు. కానీ ఆశ్చర్యం ఏంటంటే మీ దేవుడు నిజమైన దేవుడు అని చెప్పినటువంటి నెబుకద్నెజరు రెండో అధ్యాయం చివరిలో చూస్తా అన్నాడు ఆ మాట. కానీ మూడో అధ్యాయానికి వచ్చేసరికి ఏదైతే ఇలాగ జరుగుతుంది అది ఎంత గొప్పదని నిలబడదని దేవుడు చెప్పాడు, ఎగ్జాక్ట్ ఇప్పుడు అదే దాన్ని ఆయన చేస్తున్నాడు. మరి చేస్తున్నాడు, కనీసం ఆయనకు ఆ దర్శనం గుర్తొచ్చిందో లేదో కూడా మన డౌటే. బహుశా గుర్తొచ్చుంటే చేసేవాడు కాదు. బహుశా ఎగ్జాక్ట్ దేవుడు ఏదైతే వద్దన్నాడో, ఏదైతే తునాతనలు అయిపోద్ది నిలబడదు నా ముందు అని దేవుడు చెప్పాడో, ఆ నిలబడినటువంటి దాన్ని ఇప్పుడు ఆయన చేస్తున్నాడు.
సరే, ఒక్కొక్కసారి అందుకంటాను, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, బహు వ్యాధి గలది. ఒక్కొక్కసారి మన హృదయమే మనల్ని మోసం చేస్తుంది. మనం అనుకుంటే నాకు తెలుసు అనుకుంటాం, కానీ ఒక్కోసారి ఏంటంటే మనం నాకు నాకు మంచి స్వభావం ఉంది, నాకు మంచి ఆలోచన ఉంది, నేను బాగా మంచి పరిస్థితుల్లో పెరిగాను, మంచి వాతావరణంలో పెరిగాను, మంచి ఫ్యామిలీలో పెరిగాను అనుకుంటాం. కానీ బైబిల్ చెప్తే మనిషికి ఉన్నటువంటి ప్రాబ్లం ఇది, నీకు కాదు నాకే కాదు, పాపాన్ని బట్టి ప్రతి వారికి ఉన్నటువంటి ప్రాబ్లం అదే. దీనికి ఒక ప్రాబ్లం ఉంది కాబట్టి ఒకసారి రాంగ్ సిగ్నల్స్ పంపిస్తుంటుంది మనకి. అందుకే నాకు ఒకసారి శ్రమ వచ్చినప్పుడు వాక్యాన్నే నమ్మాలి. వాక్యం ద్వారా ఒకవేళ నేను మీ గురించి ఏం చెప్పానో మీరు దాన్నే నమ్మాలి. కానీ కనీసం మీరు నా హృదయాన్ని నమ్మడానికి వీలు లేదు, మీ హృదయాన్ని కూడా నమ్మడానికి వీలు లేదు. వాక్యం బట్టే మీరైనా సరే నేనైనా సరే. ఎందుకంటే ఏదైనా మనల్ని మోసం చేయొచ్చు, కానీ ఒకళ్ళు నేను మిమ్మల్ని మోసం చేయొచ్చు, అబద్ధ బోధలు వచ్చి మిమ్మల్ని మోసం చేయొచ్చు, కానీ వాక్యం ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసము చేయదు. మీ హృదయం కూడా మిమ్మల్ని మోసం చేస్తుంది. అందుకే ఒక్కోసారి మిమ్మల్ని మీరు కూడా నమ్మకండి, దేవుని నమ్మాలి, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాలి. వింటున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. ఒకసారి చాలా సెన్సిటివ్గా దేవుడు మనతో మాట్లాడతాడు, చాలా సున్నితంగా. నువ్వు ఈజీగా దాన్ని తిరస్కరించవచ్చు, అంత సున్నితంగా దేవుడు మాట్లాడతాడు. ఇప్పుడు దేవుడు మాట్లాడితే అందరం కూడా గంభీరంగా ఉంటుంది. పాస్టర్ గారు బహుశా పాస్టర్ గట్టిగా ఎప్పుడు లేనంత గంభీరంగా గట్టిగా కేకలేస్తూ చెప్తే దేవుడు మాట్లాడడానికి చాలామంది అపోహపడుతుంటారు. కానీ దేవుడు ఎలాగ మాట్లాడాలో సృష్టిగా మనం చెప్పలేము. సృష్టికర్త ఎలా పనిచేయాలి, సృష్టికర్త ఎలా మాట్లాడాలి అనేటువంటిది మనం డిసైడ్ చేయలేము. సృష్టికర్త ఆయన ఎలా కంటే అలా మాట్లాడతాడు. ఒకసారి చెప్పండి ఒకసారి, ఏలియా కూడా అంతే కదా. ఏలియా చాలా నిరుత్సాహంలో డిసప్పాయింట్మెంట్ ఉన్నాడు. ఆ టైంలో పెద్ద సుడిగాలు వచ్చింది, ఉరుములు మెరుపులు ఇవన్నీ వచ్చినాయి. దేవుడు మాట్లాడతాడు. తర్వాత అవన్నీ అదంతా ఎక్స్ట్రాడినరీ థింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మెల్లని స్వరంతో దేవుడు మాట్లాడాడు. ఇప్పుడు చాలా మంది అంటే అలాంటి గాలి వచ్చినప్పుడు అవన్నీ దడదలా బద్దలైపోతున్నప్పుడు మాట్లాడుతాడు. దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాలు. దానియేలు గ్రంథములో నుండి ఈ రోజున ఈ మూడో అధ్యాయంలో ఈ పద్దెనిమిదో వచనం చదువుకుందాం. మిగిలినటువంటి అధ్యాయాన్ని వచ్చేవారం మనం చూసుకుందాం.